హాయ్ అండి, చూసారు కదా ఇల్లంతా ఎంత క్లీన్గా ఉందో. ఈరోజు అయితే మా ఇంట్లో స్వాములకి భోజనం సర్ది అనుకున్నాము, అందుకని చెప్పి ఇల్లంతా క్లీన్ చేసేసాము. ఇప్పుడే బయట నుంచి తెప్పించామండి. ఒక ముప్పై మంది స్వాములు అట్లా ఉంటారు. ఇక ఇంట్లో గందరగోళంగా ఉండటం ఎందుకని చెప్పేసి బయట క్యాటరింగ్ ఇచ్చేసాము. ఇక ఏమేమి తెప్పించారనేది ఇంకా బాక్స్ అయితే ఓపెన్ చేయలేదు. అవి ఓపెన్ చేసిన తర్వాత ఏమేమి తెప్పించామనేది చూపిస్తాను. ఇక మా అమ్మ అయితే ఇక్కడ ఏం చేయకపోయినా కూడా ఇంట్లో ఎన్ని వచ్చినాయో అంట్లు ఇదో వేస్తుంది.
నిన్న నోములు చేయ నోములు కదా
నిన్న నోములు కదా అంట్లు ఉన్నాయి.
అవి ఫ్రిడ్జ్లో
ఇక్కడ తిని భోజనం చేస్తారు కదా, అందుకని చెప్పి నీట్గా ఇదిగోండి. ఇవైతే అరటికాయలు, తమలపాకులు. ఇంకా వన్ కూరలు ఏమేమి తెచ్చారనేది నాకు తెలీదు, ఓపెన్ చేసిన తర్వాత అయితే చూపిస్తా. ఇంకా మా బాబు ఎక్కడికి వెళ్ళాడని అడుగుతారేమో, మా నాన్న దగ్గర ఉన్నాడు. టైం వచ్చేసి ఒకటయింది, ఒకటిన్నరకు వస్తారేమో స్వాములు. ఇక స్వాములంతా కాలు కడుక్కోవటానికి పూలు కుంకుమ కలిపి పెట్టాలా. దిబు మా డబ్బా, డబ్బానా చెమ్మా
చిగ్గి
దాంట్లో పెడతా.
లేక కళ ఇస్తావా?
కళాయా ఏమో నాకేం తెలిసేది ఇవాళ.
కళ ఇల్లు అది బాత్రూమ్ కదా వెళ్తారు.
ఇటు సరే తీ, అక్కడ పెడుతున్నా. ఇక్కడ తుడుచుకోవడానికి ఏమన్నా ఏమా? ఇవన్నీ ఇట్లా వేసా స్వాములకి కింద కూర్చోటానికి. ఆడ ఆడ మా అబ్బాయి గోల్ చేస్తున్నాడు. రాని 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 ఏడకో రాని ఏడకో రాయ్యరా ఏడికి మామ కోల
కిత్తమ్మ కిత్తు.
అసలు నిలవట్లేదండి. చూపించాలి అవన్నీ. చున్నీ కూడా ఆడ వేసాడు మా ఓమా. దేనికోసం వెళ్తున్నారు? మంచి దానికోసమా?
బర్త్డే డెకరేషన్ ఇంకా తీయలేదండి. నూనె వచ్చిన పాలు వెళ్ళి
మగ్గి పెట్టంట మా
చూడండి మా కిత్తిని అగ్గిపెట్లు ఎయ్యి ఉండట్లేదు. సాయితీ సాయితీ సుశాంత్
అచ్చుండి ఆడ వేసాడు. అసలు కాల్ చేస్తున్నాడండి, ఎవరిని తీసుకెళ్ళండి వచ్చి.
అమ్మ అమ్మ కిత్తు.
ఆకులు దాంట్లోనే ఉంటాయి చూడు. లెక్క అయితే నిన్న నోములు అప్పుడే పెట్టుకుందాం అనుకున్నాం, కానీ కుదరలా. ఏం చేద్దాం, నీకు ఒక్కొక్క తాంబూలానికి ఒక్కొక్క రూపాయి పెట్టాలంట. రెండు రెండు అట్టికాయలు. ఏంది అబ్బాయి ఎడుతున్నాడు
అబ్బాయి ఉన్నాడు బాబాయ్ సింగ్.
ఉన్నాడంటే నిద్రపోతున్నాడు మరి.
ఆహా మాట్లాడుతున్నా.
రెండు రెండు ఆకులా?
రెండు రెండు ఆకులు తాంబూలం.
రెండు ఆకులు రెండు అట్టికాయలు ఒక్క
మేమిద్దరం ఇంకా ఒక పెట్టేస్తామండి, మళ్ళీ స్వాములు వస్తారు. అట్లా ఆ విధంగా పెట్టాలి.
ఇవన్నీ పెట్టేశాను. మొత్తం ఇరవై ఐదు, ఇరవై ఏడు ఇరవై ఆరు పెట్టామా?
నీకు ఎన్ని ఇచ్చారు? ఇప్పుడే అయిపోయిందండి సర్ది పెట్టడం. సర్ది పెట్టి పెట్టేటప్పుడు తీయలేదు వీడియో.
మర్చిపోయాం అసలు ఈ విషయం.
అసలు అవి అంటే ఆ జనంలో మర్చిపోయాం తాంబూలాలు అవి పెట్టుకోవటం.
ఇంకా ఒక ఐదు నలుగురు ఐదుగురు సావులు ఉన్నారు.
ఉన్నారులే, అవి బయట పెట్టేసి. సరే రా.
అందరూ అయిపోయారు లాస్ట్లో. నేను తింటున్నా, ఇంకా మా అమ్మ తినలా. పులిహార బాగుందా?
బాగుంది. ఆగు, అన్నీ వేసుకో. కూరలేదా?
బాగుంది. తర్వాత
కూర
నేను చూసి పుదీనా రైస్ అనుకున్నా. అవన్నీ ఆడున్నాయి వంటకి చూపించారు ఒకసారి.
నైవేద్యం నేను.
ఈ అమ్మ సామాన్ దగ్గరికి తీసుకు ఆపేసాం కడదాం
బాబాయ్
బయటికి. హాయ్ చెప్పండి.
హాయ్ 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 చెప్పమ్మా. హాయ్ హాయ్.
పడుకో. అన్నం చాలా మిగిలింది కదా,
కొంచెం పెట్టాలు. చిప్స్ అయ్యి చిప్స్ తా.
నాకు చాలా మిగిలింది సార్.
ఏంటిది? వద్దు వద్దు,
వీడియో
గాడి లేదా?
అవి గారెలు పొడి చిప్స్. చాలా
కూర్చో. ఇంకా
పాన్ కలుపును
ఏమొద్దు, కూర్చో, ఇంక కూర్చో. ఏంది?
నవ్వుతున్నాడు అలా ఎట్ట వండుతుంటే నవ్వుతున్నాడు.
ఎవరు పడింది? పప్పు బాగుంది. ఇంక ఇవన్నీ తీయడానికి నాకు ఓపిక లేదు. బాగున్నాయా? ఇంకా పొద్దున్న సాములకు పెట్టాం కదా, ఇక సాయంత్రం ఇల్లు పక్కన వాళ్ళకి వాళ్ళకి పెడుతున్నారు. అమ్మేమో సర్దుతుంది ఇవన్నీ, వాళ్ళు క్యాటరింగ్ వాళ్ళు వచ్చి ఇవన్నీ తీసుకెళ్తారంటే ఇంకా ఇవన్నీ సర్దుతుంది. సాములు వీడియో తీయలేకపోయాను, అసలు గుర్తే లేదు, లేకపోతే ఖచ్చితంగా తీసేదాన్ని. గత్తర్లో మర్చిపోయా.